నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. మత మార్పిడులను నిరోధిస్తేనట ఉద్యమం చేస్తారట. ఆశ్చర్యంగా ఉంది కదా. అంతకంటే ఆశ్చర్యమైంది, నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి. చూసారా? బలవంతపు మత మార్పిళ్ళు చేయడమే కాదు, arunachal pradesh క్రైస్తవులదే అని మాట్లాడుతున్నారు. ఎక్కడి దాకా వచ్చింది భారతదేశంలో క్రైస్తవ మిషనరీల దౌర్జన్యం, బలవంతపు మత మార్పిడుల ఆలోచనలు. మనందరికీ తెలిసిందే, arunachal pradesh, ఒరిస్సా, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం ఇలాంటి చాలా ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాల్లో ఎస్పెషల్లీ మత మార్పిడులకు సంబంధించి కఠిన చర్యలు తీసుకోండి, లేకపోతే గిరిజన సాంప్రదాయాలు అంతరించిపోయే ప్రమాదం ఉంది అని చెప్తున్న నేపథ్యంలో ఇక బలవంతపు మత మార్పిడులను వెంటనే నిర్మూలించాలి అనే ఉద్దేశంతో ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టాన్ని అమలు చేయాలని చూస్తే అది ఈ దేశంలో ఎంత కష్టతరం అవుతుంది తెలుసా? కోర్టు ఆదేశాలు చేసిన మేరకే బలవంతపు మత మార్పిడుల చట్టాన్ని అవలంబించాలి అని చూసినా కూడా బెదిరించేస్తున్నారు, వీధి పోరాటాలు మొదలు పెడుతున్నారు. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో హఠాత్తుగా వార్తల్లోకి ఇదే విషయం వచ్చింది. 42 సంవత్సరాల నాటి arunachal pradesh మత స్వేచ్ఛా చట్టం 1978ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని తాజాగా ప్రయత్నాలు ప్రారంభించింది. వెంటనే కొన్ని క్రైస్తవ సంఘాలు బెదిరింపులకు దిగిపోయాయి, వీధికెక్కాయి. అరుణాచల్ ప్రదేశ్లోని స్థానికుల ఆచార సాంప్రదాయాలను, ఉనికిని కాపాడాలన్న ఉద్దేశంతో రూపొందించిన ఈ చట్టం అమలు మీద సహజంగానే క్రైస్తవ సంస్థలు కత్తులు నూరుతున్నాయి. రాష్ట్రంలోనే అతిపెద్ద క్రైస్తవ వేదిక అరుణాచల్ క్రిస్టియన్ ఫోరం మార్చి 6న వ్యతిరేక కార్యక్రమాన్ని నిర్వహించింది. 1978 మత మార్పిడి చట్టాన్ని ఒక్క నెలలోనే వెనక్కి తీసుకోకుంటే తాము ప్రజాభిప్రాయ సేకరణ ప్రదర్శన నిర్వహిస్తామని బెదిరించింది. స్థానికతతో కూడిన మత విశ్వాసాలను, నమ్మకాలను, ఆచారాలను పరిరక్షించే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తెచ్చారు. అక్కడ ఉన్న స్థానిక విశ్వాసాలేంటి? బౌద్ధ ప్రకృతి ఆరాధన, డోన్యి పోలో, వైష్ణవం. arunachal pradesh స్థానికులతో మొప్సాన్, మెంబాస్, షెర్కున్పేన్, కుంబాస్, కప్టిన్, సింగ్ఫోస్ అనే స్థానిక తెగలు బౌద్ధాన్ని ఆచరిస్తున్నాయి. డోన్యి పోలో ఆరాధకులు కూడా ఉన్నారు. డోన్యి అంటే సూర్యుడు, పోలో అంటే చంద్రుడు. దీనిని ప్రకృతి ఆరాధన అంటారు. నాక్స్టెట్ ఆకాశ్ అనే తెగల వారు వైష్ణవాన్ని ఆచరిస్తారు. మొత్తంగా చూస్తే స్థానిక ఆచార సాంప్రదాయాలు ఆచరించే వర్గం బౌద్ధులు, క్రైస్తవులు అక్కడ ప్రధానంగా ఉన్నారు. ఈ చట్టం ఒక మత విశ్వాసం నుంచి మరొక విశ్వాసంలోకి బలవంతంగా మార్చడాన్ని నిషేధించింది, లేదా వ్యక్తి పరిస్థితులను ఆసరాగా చేసుకొని మతం మార్చడాన్ని కూడా అంగీకరించదు. అలా బలవంతపు మత మార్పిడులకు పాల్పడితే 2 ఏళ్లు జైలు శిక్ష, 10,000 వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఇంతేకాకుండా ఒకవేళ ఎవరైనా మతం మారాలని అనుకున్న సందర్భంలో ఆ విషయం జిల్లా డిప్యూటీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లాలి. 1978లో ఈ చట్టం వచ్చినప్పటికీ 2022లో మాత్రమే దీనికి ఊపొచ్చింది. ఆ సంవత్సరమే గౌహతి హైకోర్టులో ఈ చట్టం అమలును కోరుతూ ఒక ప్రజా ప్రయోజనాల వాద్యం దాఖలైంది. దీంతో కోర్టు ఆ చట్టం అమలుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని ఆదేశించింది. ఈ చట్టం అమలును arunachal pradesh స్థానిక విశ్వాసాల సాంస్కృతిక సంఘం స్వాగతించింది. ఇది రాష్ట్రంలోని 90% ప్రజల విశ్వాసాలను కాపాడే ప్రయత్నమని వ్యాఖ్యానించింది. కానీ arunachal pradesh క్రిస్టియన్ ఫోరం అప్పుడే వీధుల్లోకి ఎక్కింది. మార్చి 6న నహర్ లాగున్ అంటే రాష్ట్ర రాజధాని ఈటానగర్ సమీపంలో 1,00,000 మందితో కూడిన సమావేశానికి సంబంధించింది. ఇక్కడే ఒక విషయం గమనించాలి. arunachal pradesh లో 1971లో 0.79% ఉన్న క్రైస్తవ జనాభా 2011 నాటికి 30.26% పెరిగింది. అయినా తమ మత మార్పిడి కార్యక్రమం ఆగకుండా జరిగిపోవాలని ఈ ఫోరం ఆశ. మత మార్పిడి నిరోధక చట్టాన్ని మళ్లీ అటకెక్కించాలని క్రిస్టియన్ ఫోరం అధ్యక్షుడు తర్త్ మిరి హెచ్చరించారు. తనకు వచ్చిన మత విశ్వాసాన్ని అనుసరించడానికి ఈ చట్టం అడ్డంకిగా ఉంటుందని తర్త్ ఆరోపణ. ఎవరిష్టం మేరకు వారు మత విశ్వాసాన్ని ఎంచుకునే హక్కును లాక్కుంటే అది ప్రజల మధ్య విద్వేషాలకు దారితీస్తుందని ఫోరం ప్రధాన కార్యదర్శి జేమ్స్ తెచ్చి తారా వాదిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితిని బట్టి అక్కడ క్రైస్తవ సంఘాలు అంటే మత మార్పిడిని ప్రోత్సహించే క్రైస్తవులు తమ తమ దేశీయ ఆచార వ్యవహారాలను రక్షించుకోవాలనుకుంటున్న స్థానికులకు మధ్య ఇప్పుడు అక్కడ ఘర్షణ వాతావరణం, సంఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ చట్టాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అమల్లోకి తేవాలని స్థానిక మత విశ్వాసాల వారు కోరుతున్నారు. ఈ చట్టాన్ని అమల్లోకి తేవాలని ప్రభుత్వం ఆరంభించిన ప్రయత్నానికి మద్దతుగా వీరు ఇటీవల సద్భావన యాత్రను కూడా నిర్వహించారు. ఎన్నో విన్నపాలు, ఉద్యమాల తర్వాత మత మార్పిడి నిరోధక చట్టం వచ్చిందని, అయినా అమల్లోకి రాకపోవడం శోచనీయమని వీరి ప్రతినిధి పాయ్ దావే వ్యాఖ్యానించారు. స్థానికుల ఆకాంక్షను క్రైస్తవులు వ్యతిరేకిస్తున్నారు. అయితే బీజేపీ అనే పార్టీ ఉనికిలోనికి రాకముందే 1978లో తీసుకొచ్చింది ఈ చట్టం. దాన్ని అంతా గమనించాలి. సెప్టెంబర్ 2024లో గౌహతి హైకోర్టు ఈ చట్టం అమలుకు విధి విధానాలను 6 మాసాల్లో రూపొందించాలని శాసించింది. ప్రభుత్వం ఈ చట్టం అమలు చేయకుండా ఉండేందుకు కొన్ని సంఘాలు తమ వంతు ప్రయత్నం తాము చేస్తూనే ఉన్నాయి. అయినా కూడా తగ్గేదే లేదు. మత మార్పిడి అంటే ఒక వ్యక్తి తనకు నచ్చినట్టుగా మతం మారడంలో తప్పు లేదు, కానీ ఆర్థిక వ్యవస్థ రోగాలను అడ్డం పెట్టుకొని మతం మార్చాలి అనుకోవడమే తప్పు. ఏసుక్రీస్తుది అంటూ ప్రకటిస్తున్న దృశ్యం, దీన్ని అడ్డుకోకుంటే పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఈ కంటెంట్ 10 మంది చూడాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని WhatsApp గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. ఈ ఛానల్కి ఆర్థికంగా నిలబడటానికి కారణం ఈ ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ సహాయం చేస్తున్న మీరు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వారంతా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.